పుంగనూరులో ఘనంగా ఎంపీ మిధున్ రెడ్డి జన్మదిన వేడుకలు. పుంగనూరు టౌన్ ప్రైవేట్ బస్టాండు వద్ద ఉన్న రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ Chittoor MP Reddappa, MPP Bhaskar Reddy, municipal chairman Aleem Basha, Rayalaseema zone కార్యదర్శి ఫక్రుద్దీన్ షరీఫ్ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారతదేశపు యూత్ ఐకాన్, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కీలకమైన బాధ్యత వహిస్తున్న రాజంపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారి ఈరోజు 47వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా పుంగనూరు పట్టణ ప్రజలందరికీ, అలాగే రాజంపేట పార్లమెంట్ సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి ఈరోజు వారి తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఆయన బడుగు బలహీన వర్గాలకి ఒక మోడల్గా ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేద ఎవరు ఉన్నా కూడా ఏ కులానికైనా సరే వాళ్ళు సహాయానికి వెళితే కాదు అని చెప్పే ఒక ఏకైక వ్యక్తి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు. ఇలాంటి పుట్టినరోజులు ఆయన మరి ఎన్నో జరుపుకోవాలని, ఆయుష్ ఆరోగ్యాలతో రాబోయే రోజుల్లో ఉన్నత స్థాయికి చేరాలని చెప్పి అల్లాని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు రాజంపేట పార్లమెంట్ సభ్యులు శ్రీ పివి మిథున్ రెడ్డి అన్న గారి జన్మదిన వేడుకలు పుంగనూరు పట్టణంలో పండగ వాతావరణంలో ప్రతి ఒక్క నాయకులు కానీ కార్యకర్తలు చేసుకుంటున్నారు. ఆయన వైఎస్ఆర్సిపి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో సన్నిహితంగా ఉండి ఎన్నో పదవులు అలంకరించి ఇంకా రాజంపేట పార్లమెంట్ సభ్యులుగా కూడా మొన్న గెలవడం జరిగింది. ఆయన సెగ్మెంట్లోనే కాకుండా రాష్ట్రం మొత్తం ఎంతో పేరుగాంచిన ఎంపీగా కూడా అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుంగనూరు పట్టణంలో కూడా ప్రతి ఒక్క కమ్యూనిటీలో కూడా మంచిగా ఉండి వాళ్ళకి ఏది కావాలన్నా వాళ్ళకి ఆదుకొని ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండే నాయకుడుగా కూడా మనము చూసాం పుంగనూరు పట్టణ ప్రజలు కూడా. ఇలాంటి వారు ఇంకా 10 కాలాల పాటు ఉన్నత స్థాయిలో ఉండి ఇంకా ప్రజలకు సేవలు అందించాలనేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలనేసి ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలనేసి అల్లా వద్ద దువా చేస్తున్నాను.